మహాయోగి మహిమలు భక్తులకు మహాద్భుత వరాలు. నమ్మేవాడికి నరుడే నారాయణుడు అన్నట్టు నమ్మకంతో కొలిచే భక్తులకు శక్తులెన్నో అందించి భక్తి భావనను పెంపొందించి భక్తునికి భగవంతునికి మధ్యలో మోక్షానికి మార్గం చూపే వారధిగా మారిన మహాయోగి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకాశం జిల్లా కందుకూరు గ్రామంలో ఈ యోగి ఎన్నో పుణ్యకార్యాలు చేస్తూ నిత్యం భక్తులకు భగవంతుని యొక్క బోధనలు అందిస్తూ మానవ జీవన విధానానికి మహాయోగులు పండితులు చెప్పిన జ్ఞాన బోధన భక్తులకు బోధిస్తూ భగవంతుని యొక్క సంకల్పం నెరవేరేందుకు సృష్టిలో ఉన్న ప్రతి జీవిని కూడా తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. అలాగే మనలో ఉన్న అంతర్యాలను అధిగమించి ఆధ్యాత్మికంగా భగవంతుని అనుసరించేటప్పుడే మోక్షం లభిస్తుంది. అందుకే ఆధ్యాత్మిక బోధనలు భక్తులకు బోధించి భక్తి భావనతో దైవ సంకల్పానికి సిద్ధహస్తులను చేయడమే నా ఆశయం అంటున్నారు ఈ మహాయోగి.
వారు వచ్చి పది పదిహేను ఏళ్ళ నుంచి నాకు పరిచయము. తన దగ్గరికి ఎంతోమంది భక్తులు వస్తుంటారు, తన తన కోరికలు తీర్చుకుంటారు. కొంతమంది పేషెంట్స్ అయితే అక్కడ పేషెంట్ అయిన తర్వాత ఇతను ఫోన్ చేసి అడుగుతుంటారు, మాకు ఈ విధంగా ప్రాబ్లం ఉంది, మీరేమన్నా పూజ పెట్టి మాకు ఏదైనా చేయండి. ఇక్కడ నుండే పూజ చేస్తూ ఉండగా నేను చూశాను. ఇతను పూజ చేసిన తర్వాత మాకెంతో బాగా రిలీఫ్ అయింది అన్నట్టుగా వాళ్ళు మెసేజ్లు కూడా పంపారు నాకు. ఇక్కడ వచ్చి ఏదో పది మందికి సేవ చేయాలన్నట్టు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఇక్కడ అన్నదానం పెట్టడము, పేద ప్రజలకు హెల్ప్ చేయడము, దీనికోసమనే ఆశ్రమాన్ని తయారు చేస్తున్నారు. ఇప్పుడు పండుగ మొన్న శివరాత్రి రోజు కూడా నిత్యాన్నదానం అనే టైప్లో రోజంతా భోజనం పెట్టారు. మరుసటి రోజు పెట్టారు. ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ నైవేద్యాలు స్వీకరించారు. తర్వాత ఇక్కడ హోమం జరిగింది. తర్వాత శివపార్వతుల కళ్యాణం జరిగింది ఇక్కడ.
అంటే చాలా మంది కూడా ఇక్కడ భక్తులకు వస్తున్నారు కదా, ఇక్కడ ఏం విశేషం ఏంది అసలు?
విశేషం అంటే ఒక నమ్మకం, అతను నిస్వార్థంగా చేయడము ఒకటి. ఇంకోటి ఏమిటంటే వాళ్ళు తలుచుకొని ఏ కోరికతో వాళ్ళు వస్తున్నారో అది వాళ్ళకు నెరవేరుతుంది అనమాట. ఆ నమ్మకంతో వస్తున్నారు.
మీ పేరు?
మా పేరు కుమార్ అంటారు, అనంతపురం అది.
అనంతపురం నుంచి మీరు ఇక్కడ స్వామి కోసం వచ్చారా?
అవును.
స్వామీజీ వారు భక్తి బోధనలతో పాటు ఎందరో అభాగ్యులకు అండగా ఉంటూ అన్నదాత కార్యక్రమాలు, ఇంటి అవసరాలకు ఆర్థిక సహాయం లాంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ తాను సేవా గుణంలో ఎందరికో ఆదర్శంగా నిలిచాడు. స్వామివారి చరిత్ర చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
అందరికీ నమస్తే సార్. అబ్బాయికి కళ్ళు కనిపించవు. ఈరోజు మన విలేజ్లో డొనేషన్ కలెక్ట్ చేయడానికి వచ్చాము. కానీ స్వామివారు ఈ అబ్బాయికి ఆపరేషన్ నేనే చేయిస్తానని చెప్పి చేస్తామని చెప్పారు.
ఆపరేషన్ చేపిస్తాను.
రెండు కళ్ళు ఆపరేషన్ చేపిస్తాను. మీరు ఎటువంటి డొనేషన్ ఎక్కడ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ అబ్బాయికి పూర్తి బాధ్యతలు నేను తీసుకొని రెండు కళ్ళు ఆపరేషన్ చేసేటట్టుగా నేను కృషిస్తాను. ఎప్పుడు చెబితే అప్పుడు దీనికి ఇన్వాల్వ్ చేసుకొని ఈ అబ్బాయి రెండు కళ్ళు ఆపరేషన్ చేపించే పూచి మేము తీసుకుంటాం.
స్వామి చిన్నతనం నుంచే దేవుడంటే నమ్మకం లేని హేతువాద భక్తి భావనను వ్యతిరేకించి ఎందరో భక్తులను కూడా గేలి చేసిన సందర్భాలు లేకపోలేదు. అలాంటి వ్యతిరేక శక్తిని కూడా భగవంతుడు తన వైపు మలుచుకున్నాడంటే అది దేవుని యొక్క శక్తి ఎంత గొప్పదో ఈ స్వామీజీ యొక్క రూపం మనకి కనిపిస్తుంది.
మాది గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం.
మీ పేరు?
నా పేరు మరియదాస్.
ఎప్పటి నుంచి వస్తున్నారు స్వామి దగ్గరికి మీరు?
ఆరు నెలలు అవుతుందండి.
ఆరు నెలలు. ఏం దేని విషయంలో వస్తున్నారు?
కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు. స్వామి గారి కాడికి వస్తే బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుందా? ఉమ్.
అమ్మవారు కూడా కొద్దిగా దర్శనం ఇచ్చారు. ఇక్కడ చూపించారు, ఇక్కడ దాకా రమ్మని. వచ్చినాక పర్లా తగ్గింది, బాగుంది ఒంట్లో కూడా.
మీరు ఎందుకు అంత దూరం నుంచి ఇంత దూరం వస్తూ ఉన్నారు మీకు?
అంటే మామూలుగా మా హెల్త్ అమ్మవారు దర్శనం వల్ల ఇక్కడ రావాల్సి వచ్చింది.
అవును. ఇక్కడ స్వామి దగ్గర ఏమన్నా డబ్బులు ఖర్చు అవుతాయా?
ఏం లేదు, డబ్బులు అయితే ఏం తీసుకో, వాళ్ళు ఏం తీసుకోలేదు నన్ను నా కాడ.
వీళ్ళు ఏం తీసుకోరా? ఉమ్.
కొంత వాళ్ళు కొంత నాకే ఖర్చు పెట్టారు, నాకే ఖర్చు పెట్టారు.
మీకే ఖర్చు పెట్టినారు. ఇప్పుడు బాగుందా మీ హెల్త్?
ఇప్పుడు నా హెల్త్ బాగుంది.
ఒక సాధారణ కుటుంబంలో పుట్టి అనేక కష్టాలు నష్టాలు చవిచూసిన స్వామీజీ సన్యాసిగా మారిన వైనం అద్భుతం. ఒకనాడు తాను ద్వేషిస్తున్న దైవమే తనకు దర్శనమిచ్చింది. ఇది విచిత్రంగా ఆశ్చర్యంగా ఉన్నా ఇది వాస్తవం. అది ఎందుకంటే ఒక దైవ చింతన లేని హేతువాదిని తన సంకల్పం కోసం ఎన్నుకున్న తీరు అద్భుతం. నేటి కాలంలో అనేక మంది బాబాలు, యోగిలు, స్వామీజీలు యజ్ఞ యాగాల పేరుతో అంతరతంత్రాలు చేసి భక్తుల కష్టార్జితం అంతా దోచేసేవారు. కానీ ఈ భవానీ స్వామి మాత్రం మంత్రం తంత్రం మాయలేమి చేయకుండా మనిషి యొక్క అంతరంగ మర్మాన్ని ఎరిగి మనిషి చేసే సాధనలే మహాత్ములుగా చేస్తుంది. ధ్యానం వల్ల బుద్ధి సిద్ధిస్తుంది. బుద్ధియే సకల జీవుల పట్ల సానుకూల స్పష్టత తెలియజేస్తుంది. మానవత్వం కలిగి ప్రతి మనిషిలోని ఆ పరమాత్మ పరమేశ్వరుని స్వరూపాన్ని గ్రహించే గుణాన్ని కలిగి ఉండాలి తప్ప ఏ పూజలు పునస్కారాలు చేసినా పుణ్యం లభించదు. మానవ సేవే మాధవ సేవ, అది మాత్రమే మోక్షానికి మార్గం అని ఆధ్యాత్మిక బోధనలతో భక్తులకు జ్ఞాన ఉపదేశం చేస్తుంటారు. అలాగే నమ్మిన భక్తులకు నారాయణుడు ఈ భవానీ స్వామీజీ నడిరాత్రి అయినా ఆపద ఉంటే అక్కడే ప్రత్యక్షమై ఆదుకుంటారు. అందరు స్వాములు భక్తుల కానుకలు ఆశిస్తారు, కానీ భవానీ స్వామి భక్తుల యొక్క ముక్తి మాత్రమే ఆశిస్తారు. అందుకే స్వామీజీ భక్తులు రోజు రోజుకు పెరుగుతూ ఆశ్రమంలో ఆతిథ్యం పొందుతూ సమస్యల నుండి విముక్తి పొంది శాంతి సంతోషాలతో సుఖజీవనం సాగిస్తున్నారు.
వచ్చేసరికి ఈ టైం పట్టింది. అంటే ముందే వచ్చున్నాను. బాబు కూడా అసలు ఎప్పుడో తీసుకున్న నెంబరు గుర్తుంచుకొని మరీ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం పర్వాలేదు బాబుకి, జాబు విషయంలో కానీ పర్ఫెక్ట్గా అంతకుముందు తక్కువ జాబ్లో ఉన్న మా అబ్బాయికి మంచి జాబ్ వచ్చింది. నిలకడగా మతి సరిలేకపోవటం వలన ఈ స్వామి దగ్గరికి నేను తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా ఏదన్నా చేయమని అడగటానికి వచ్చాను. ఈ స్వామిని నమ్ముకుంటే బాగానే ఉంటుంది, మాకు అమ్మ కూడా కనిపించిద్ది. మాటల ద్వారా నేను చెప్పలేను. అది ఆ మహాతల్లి ఆది పరాశక్తి అమ్మ అంటే పలుకుతానంటది.
ఇప్పుడు ఈ ఆశ్రమం ఆశయాలు ఏంటంటే, ఈ ఆశ్రమం ఆశయాలు యద్భావం తద్భవతి. యద్భావం తద్భవతి అంటే భావం తద్భవతి. గతంలో కూడా చెప్పున్నా నేను, ఈ స్వామీజీలు ఆశా జీవులు ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. ఆ మానవ సేవలో మానవ సేవ ఎట్లా జరుగుతాయంటే మంత్ర తంత్ర యంత్రాలు. అవి ఎలా? ఆ మంత్రం వాళ్ళే, తంత్రం వాళ్ళే, యంత్రం వాళ్ళే. వాళ్ళ మనసులో ఏదైతే ఉందో అది సంకల్ప బలం మనసులో అనుకొని సాధన చేసుకుంటా ఇట్లాంటి ఆశ్రమానికి వచ్చేసి మనసులో మూడు రోజులు నిద్ర చేసిన వాళ్ళకి ఈ రకంగా చెప్తున్నారు వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఏం చేయాలి స్వామి అంటే నేనేం అడగను, వాళ్ళే ఏదో ఒకడు మైక్ లాగా తెచ్చిచ్చారు. ఇప్పుడు పద్దెనిమిది వేలు. ఏ ఊరు బాబు వాళ్ళది?
జమ్మలమడుగు.
జమ్మలమడుగు అంట భాషాబాయి, వాళ్ళ కుటుంబం బాగుందంట. ఇరవై ఐదు వేలు అప్పుడు రేపుడు అయిపోయారు, ఇరవై వేలు తగ్గితే ఇరవై ఐదు వేలు ఇచ్చారు. ఇట్లాంటి కార్యక్రమాలకి ఏమడుగు కాబట్టి ప్రతి అన్నదాన కార్యక్రమాలకి ప్రతి వాళ్ళకి తగ్గిన వాళ్ళు వాళ్ళే దగ్గరుండి కార్యక్రమాలు చేయించుకొని వెళ్తుంటారు. ఓం నమ శివాయ, గురుభ్యో నమః, సర్వే జనా సుఖినో భవంతు.
నీ తల్లి సత్యమైన తల్లి, నువ్వేమనుకుంటావో అదే నెరవేరిద్ది అనేటప్పటికి నేను ఒకటే, నాకమ్మ ఒక బిడ్డ కానీ బాబు కానీ ఇస్తే నీ పేరు పెట్టుకొని నిత్యం నిన్ను కొలుస్తాను అని నేను అమ్మని అనుకున్నాను. బాబు పుట్టిన తర్వాత మేము అన్నీ ఆమెకి అంకితం, అమ్మవారికి.
అంటే మీరు ఇక్కడికి వచ్చినాక అమ్మవారి దగ్గరికి ఆలయంకి వచ్చినాక మీకు పిల్లలు పుట్టినారా?
అమ్మవారి పూజ చేయటం కానీ గుంటూరు మాది, గుంటూరు అయితే ఇక్కడికి వచ్చాం.
ఎక్కడమ్మా మీది? ఏ ఊరు? ఏ ఊరు మీది? గుంటూరు. ఉమ్.
కానీ ఎంత ప్రదేశం తిరిగినా కూడా మాకు యాడ నిలకట మనశ్శాంతి అనేది లేదు.
ఉమ్. ఉమ్.
ఈ స్థానంలో ఉన్నప్పుడు మేము అందరినీ వదిలేసాం. తన మన అనేది ఎవ్వరు రాలేదు మన కాడికి. ఏంటంటే ఉన్నారు బంధు బంధుత్వం, కానీ బంధుత్వాన్ని వదిలేసి మేము దైవమే కావాలని మేము దైవాన్ని దగ్గర అయ్యాం.
దైవాన్ని దగ్గరయ్యా. పాప పుట్టిన తర్వాత పాప పేరు అమ్మవారికి పెట్టుకొని నిత్యం అంకమ్మ.
ఏం పేరు పెట్టారమ్మా పాప పేరు? అంకమ్మ.
నా ముగ్గురు కుమారుల పేరు కూడా అమ్మవారి పేరు.
ఇక్కడికి వచ్చిన తర్వాత ముగ్గురు పుట్టారా? ముగ్గురు పిల్లలు.
శివనాగమణి, రేణుక దుర్గ, అంకమ్మ, వీళ్ళ ముగ్గురిని కొలిసా.
ఈ ఈ పేర్లు ఎవరు పెట్టారు పాపల పేర్లు?
మేము గుళ్ళోనే నిర్మించాం.
అంటే స్వామి యొక్క శక్తి ఎంత గొప్పదో అర్థమవుతుంది. స్వామి చేసిన సేవలు ఎన్నో కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపాయి. ఇక్కడి భక్తులకు ఇంకెంతో సేవ చేయాలని అమ్మవారి అనుగ్రహంతో కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు భవానీ స్వామీజీ. అందుకే ఆయనతో మన హెచ్ఎన్ నైన్ టీవీ ద్వారా మరిన్ని విశేషాలు తెలుసుకుని భక్తులకు అందిద్దాం.
ఒంగోలు జిల్లా కందుకూరు గ్రామంలో భవానీ మాత గారి సన్నిధిలో ఈరోజు ఉన్నాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి భవానీ స్వామి ఈ మధ్యకాలంలో మరి ఎంతోమంది భక్తులకు చేరువైనది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే మరి భక్తుల జీవితాల్లో మరి ఎన్నో వింతలు చేసి సంతోషాలు నింపినటువంటి మరి భవానీ స్వామీజీ గారి మరి అనేక రకాల మరి సేవ కార్యక్రమాలు కూడా చేశారు. మరి ఆయన గురించి మరిన్ని విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. మరి స్వామీజీగా ఎలా మారారు, మరి ఈ భక్తులందరినీ కూడా ఎలా ఆకర్షిస్తున్నాడు, మరి ఇంతమంది భక్తులకు మరి తన ఆశ్రమంలో ఎంతోమందికి కూడా మరి ఉపాధి కల్పిస్తూ ఎంతోమందికి ఆతిథ్యం ఇస్తూ మరి ఎంతోమంది భక్తులకు మరి దేవుని సంకల్పాన్ని మరి దృష్టిలో ఉంచుకొని మరి ఆయన భక్తి బోధనలతో మరి అనేక మంది భక్తులకు మరి ఎంతో సంతోషంగా ఉండే విధంగా మరి బోధనలు చేస్తున్నటువంటి మరి భవానీ స్వామి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్తే స్వామీజీ.
నమస్తే. గురుభ్యో నమః. మీడియా వాళ్ళకి, సమాజం ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఓం నమః శివాయ.
స్వామి, మీ గురించి చాలా రోజులుగా మరి అనుకుంటున్నాం. మిమ్మల్ని చాలా సందర్భాల్లో మీతో ఇంటర్వ్యూ చేయాలంటే కూడా మీరు అవకాశం ఇవ్వలేదు. ఈరోజు చాలా మరి ఇచ్చారు. ముందుగా మీ గురించి, మీరు స్వామీజీగా ఎలా అయ్యారు, అసలు మీరు ఇట్లా స్వామీజీ కావడానికి గల కారణాలు ఏమి?
కారణాలు రెండే రెండు కారణాలు అన్న. చిన్నప్పుడు మన ఈ యొక్క కాయలు అంటే పచ్చి వ్యాపారం అట్టటికాయలు అమ్ముకుంటూ ఉంటే ఆ అమ్మవారు స్వప్నంలో దర్శనం ఇచ్చింది. మాది ఊరు గుంటూరు జిల్లా. ఇరవై రెండు సంవత్సరాలు వివాహం చేసుకుని వచ్చేసాం. ఎక్కడికి పోయినా స్మరణ చేసుకుంటే ప్రతి ఒక్క నిమిషం కూడా తెలియజేస్తుంది మహాతల్లి, తెలియజేస్తుంది. కొంతమంది అన్నదాన కార్యక్రమానికి ఆశ్రయం కావాలని ఆశ్రయం తీసుకున్నాం. అంత మొత్తం మీద ఏంటంటే ఆమె కృపా కటాక్షంలో జరిగేది భక్తితో ఏదైనా చేయొచ్చు అనేది ఒక ఆచరణ అనేది తెలియజేస్తుంది.
అసలు మీరు ఒకప్పుడు అంటే ఈ భక్తి భావజాలం మీ దగ్గర లేదు, చాలా హేతువాదిగా ఉన్నారు అనేది
ఆ ఏతోవాది అంటే అసలు ఏది నమ్మేది కాదు. నా కళ్ళతో చూడండి ఎలా నమ్మకం లేదు.
అంటే ఎలా నమ్మకం కలిగింది మీకు?
సాక్షాత్తు ఆమె రూపం చూపించింది నాకు. మా అమ్మాయికి బాగాలేనప్పుడు ఆమె రూపం చూపించింది.
ఎలా, ఏ సందర్భంలో ఎలా జరిగింది?
ఏ సందర్భం అంటే నేను ఆ కళ్ళెంబటి నీళ్ళు పెట్టుకుంటా ఎక్కడెక్కడికి పోతున్నాను హాస్పిటల్కి, ఎక్కడికి పోయినా ఏం తగ్గలేదు అమ్మాయికి. తగ్గ తగ్గపోయేటప్పటికి ఒక పీఠం, అమ్మవారి పీఠం ఒకటి ఉంటే శాంతమ్మ రెడ్డి కాడ ఆ పీఠం కాడికి పోయి కూర్చున్నాను నేను. అప్పుడు ఆ ఒక రూపం అవుపడింది, మాటలు కూడా వినపడ్డాయి. నువ్వు వచ్చింది ఈ కారణాలు అని చెప్పేసి పెద్ద అమ్మాయి పేరు అంకమ్మని పేరు పెట్టాం, రెండో కుమార్తె పేరు శివనాగమణి, మూడో అమ్మాయి పేరు రేణుక దుర్గ. రాజయోగిగా ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ మొత్తం ఏర్పాటు చేశాను నీకు. తర్వాత ఆశ్రమాలు, గుళ్ళు, గోపురాలు నిర్మాణం చేస్తామని చెప్పేస్తే ఆ మనసులో ఆ ఒక సంకల్పం అనేది పెట్టుకొని ఇదే కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాను.
అసలు అంటే చాలామంది స్వామీజీలు ఈ మధ్య కాలంలో అంటే ఇట్లాంటి వేషధారణతో చాలామంది కూడా ఇట్లా ఉంటూ గుళ్ళు గోపురాలతో చాలామంది భక్తులని, అంటే కొద్దిమంది స్వామీజీలు అంటే స్వామీజీలు నమ్మే పరిస్థితి లేదు. అంటే ఎక్కువ శాతము ఈ రకంగా అంటే భక్తుల నుంచి దోపిడీ చేస్తారనేది ఒకటి ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది యద్భావం తద్భవతి. అందరు స్వామీజీలతో నేను పోల్చుకోవాలనే ఆలోచన లేదు, వాళ్ళని విమర్శించాలనే సంకల్పం లేదు. దీంట్లో మూలం ఏంటంటే ఈ జనాల నాడి ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా ఒక రూపం రాగానే, ఒక వేషధారణ, ఈ సంకల్పం, ఈ వేషధారణ చూడంగానే స్వామీజీ అని వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు నమ్మకంగా వస్తారు. కొంతమంది వచ్చినప్పుడు మన సంకల్పం ఏం చేయాలంటే ఆ దైవ సంకల్పం అనేది తెలియజేయాలి. అంతేగాని ఈ హోమం చేసి జరుగుతుంది, ఈ హోమం చేసి జరుగుతుంది, ఏం జరగదు. ప్రతి ఒక్కరు కూడా సంకల్ప బలంతో జరుగుతుంది. అది ఎవరు చెప్తున్నారంటే ఆ జగన్మాత ఆదిశేషుడు నాగేంద్ర స్వామి స్వయంగా. ఇప్పుడు మాకు మేము నీసు పదార్థాలు కానీ అటువంటివి ఏం వాడం. ఎందుకు వాడమంటే కాళ్ళు చెప్పులు కూడా వేసుకోం. ఏంది ప్రతి ఒక్కరు కూడా సంఘటనలు మనకు జరిగిన సంఘటనలన్నీ అది ఆన్సర్ చేసుకుంటారు.
నిజంగానే ఈ స్వామీజీల దగ్గర ఈ మంత్రాలు అనేటివి, ఈ విద్యలు అనేటివి ఉంటున్నాయా?
ఉంటున్నాయంటే వీటిలో మా గురువు జగద్గురువు ఆదిశంకరుడు ఈ నాగసాధువులు చెప్పింది ఒకటే, ఈ విద్యని ఉపయోగించాలంటే ఒక మంచి సంకల్పంతో పది మందికి ఉపయోగపడే కార్యక్రమానికి అయితే మంత్రాలు తంత్రాలు అనేది ధ్యానం అనేది వర్తించిద్ది. అది ఎలా సంకల్పం చేసుకోవాలో స్వార్థంగా కోసం కాదు, ఇది మన కోసం, మన పిల్లల కోసం, లేకపోతే ఎవరు మన రిలేషన్ కోసం కాదు, ఒక ధర్మమైన కార్యక్రమం. అన్నిట్లో కల్లా దానాలు అన్ని దానాలు ఏ దానం గొప్పదంటే నిదానం అన్నదానం. నిదానం అనేది ఉంటే అన్నదానం అవుతుంది. అన్నదాన కార్యక్రమం కలిగియాలనే సంకల్పం మీదే ఈ యొక్క ఆశ్రమాలు అనేది మనసు అనేది నాకు ఏర్పడింది.
ఈ ఆశ్రమం కేవలము అట్లా అన్నదానం చేయడానికి మీరు నిర్మించారా?
ఒప్పుడు అన్నదానం చేయడానికి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే అమ్మవారు ఉంది. ఇప్పుడు ఇక్కడ మన ఇటీవల వాళ్ళకి వేరే వాళ్ళకి ఏదో జంతువులు ఏదో అమ్ముడుపోవట్లేదని వచ్చారు ఇక్కడికి. నమస్కారం చేసుకున్నామా, నమస్కారం చేసుకున్నారు. ఇక్కడ శక్తి ఎలా వస్తుంది అనే దానికి ఒక చిన్న మాట చెబుతున్నాను. ఇక్కడ సాధన బలం ఎక్కువ, సాధన బలం ఎక్కువ. సాధన అంటే ఏంటంటే ఎప్పుడు నామస్మరణ, ఎప్పుడు ఒక అమ్మవారి యొక్క అనుగ్రహం, ఇవి చేస్తుంటే పది మందికి ఏం అనుకుంటే జరుగుతుంది. అప్పుడు ఏమనుకుంటారు, స్వామి మాకు ఇది బాగాలేదు అది బాగాలేదు. నేనేం చెబుతున్నానంటే అమ్మ మీరు ఇంట్లో ఉండండి, అర్థమైందా, ఈ చిన్న చిన్న పనులు చేసుకోండి, మీకు సకలంగా బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం మార్చేసాను వాళ్ళకి. ఎందుకంటే ఈ హోమాలు పూజలు అనేది వాళ్ళని ఇబ్బంది పెట్టేయాలా, ఈ కర్మస్థలం మనం పోయాలనే ఆలోచన లేదు. మేము పుట్టినందుకు ఏ తల్లి ఎట్ట ఏ జన్మలో పుట్టి ఎట్ట ఏ గడిలో పుట్టారో తెలియదు, కానీ పుట్టినందుకు అన్నీ వేతబాదిగా నేనే అసలు వినాయకుడు పండుగ పెడుతూ నేను నవ్వుకునేవాడిని, ఏ దసరా నవరాత్రులు అంటే నవ్వుకునేవాడిని, ఇట్లాంటివన్నీ నాకు చాలా ఆనందం వేసేది, ఇమ్మర్స్ చేయటం అనేది. ఆ ఇమ్మర్స్ అనేది దుఃఖంగా బాధ వేసింది నాకు.
నిజంగానే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఒకప్పుడు హేతువాదిగా ఉండి ఈ రోజు నేను ఈ దేవుని మీద నాకు ఈ నమ్మకాలు, ఈ రోజు మీ అవతారం మీ రూపము అలా కనిపిస్తున్నాయండి. మీకు ఇప్పటికీ కూడా చాలామంది భక్తులు మీ దగ్గరికి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఏమన్నా మీరు మంత్రాలు అట్లాంటివి ఏమన్నా చేస్తారా మీరు?
మంత్రాలంటే ఉన్న యథార్థం చెప్తున్నాను నేను. దాంట్లో ఏమన్నానంటే ఇప్పుడు మహానుభావులు మనకు చెప్పున్నారు, ఏది గాయత్రి మంత్రం చెప్పున్నారు. ఎవరు ప్రత్యేకంగా అరుంధతి వశిష్ఠ మహామునికి ఆ గాయత్రి మంత్రమే చెప్పున్నారు. అన్ని వేదాల్లో గల వేదమాత ఎవరంటే గాయత్రి మంత్రం చెప్పున్నారు. ఇట్లన్నీ కొన్ని కొన్ని తెలియజేస్తున్నారు.
ఇది మీరు చాలా రోజులుగా ఈ మధ్య కాలంలో అంటే కందుకూరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భవానీ స్వామీజీ అంటే ఆయన స్వామినే కాదు, ఆపదలో ఉంటే కూడా ఆదుకునే వ్యక్తి అనే విధంగా చాలామంది భక్తులు మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళని చాలామందిని కూడా అడిగి చూశాము. అసలు మీరు ఇంతకు ఈ స్వామీజీగా మారడానికి కారణాలు ఏమి? అసలు మీరు ఎలా మారారు?
దీంట్లో దీంట్లో రెండు రెండు కారణాలు నాన్న, మూడో కారణాలు ఏమి లేవు. ఈ గ్రామంలో వచ్చిన కానించి ఇప్పుడు భవానీ దీక్ష అనేది ఏర్పాటు చేసుకున్నాం ఆ ఆరుగురితో. భవానీ దీక్ష ఏర్పాటు చేసుకున్న కానించి భవానీ దీక్ష చేసుకునే ముందు మా కుమార్తెకి బాగలేదు. అప్పుడు అమ్మవారి కాడికి వెళ్ళి శాంతమ్మ అనే ఆమె అమ్మవారి కాడికి నమస్కారం చేసుకున్నాం. అమ్మ తగ్గంగానే భవానీ దీక్ష చేసుకున్నాను. దీక్ష మొదటి నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా ఈ ఊరు రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటే చాలా టైం అవుతుంది. అనేక కారణాలు ప్రతి ఒక్కటి కూడా ఆ దైవ స్వరూపం ఎలా వచ్చిందంటే, మొదటిది నేను వివాహం చేసుకున్న మా అర్ధనారీశ్వరికి అంటే మా లక్ష్మీదేవి వచ్చింది. ఆవిడ ఏం చెప్పేది, అయ్యా మాకు అమ్మవారు పోయిందంటే నేనేం అనేవాడిని కాదు, పొంగల్ పెట్టుకునేది, పూజ చేసుకునేది కాదు. నాకు ఒక రోజున కఠినమైన ఒక చలించిపోయింది మనసు. ఒకళ్ళు ఆకలి ఆకలి అని ఆ గుడి ఎదురు అడుగుతుంటే నాకేం అర్థం కాలేదు. మరి ముప్పై రూపాయలు యాభై రూపాయలు కొబ్బరికాయలు అవన్నీ కొడుతున్నారు కదా, ఒక అప్పుడు ఎనిమిది రూపాయలే కదా భోజనం, ఒక భోజనం తెచ్చి ఇద్దామని ఒక భోజనం తెచ్చి ఇచ్చారు. తెచ్చంగానే అయ్యా నువ్వు చల్లగా ఉండయ్యా అని చెప్పి వాళ్ళు దీవించారు. ఆ అంకమ్మ గుళ్ళో అడుక్కునే ఆమె. అయితే నేను అనుకున్నాను సంకల్పం, తల్లి నువ్వు దైవం ఉంటే ఈ ఆశ్రమాలు ఈ గుళ్ళు గోపురాలు కట్టిస్తున్నావు అని అన్నావు కదా, ఇదేదో చేయమ్మా అని చెప్పి నేను నమస్కారం చేసుకున్నాను. నమస్కారం చేసుకుని దుర్గమ్మ గుడి స్థలం చూపించింది. అంతకుముందు ఒక ముస్లాం చనిపోయింది. ఆమె ఆ స్థలం కాడికి ఎవరు రావట్లేదు. రాకపోతుంటే ఆమె ఒక వెలుగు చూపించింది. వెలుగు చూపించగానే ఆ దేవస్థానం ఒక నిర్మాణం అయిపోయింది. ఆ దుర్గా మల్లేశ్వర స్వామి అని పేరు నామకరణం చేసిన అయిపోయింది. తర్వాత మూడున్నర సంవత్సరం విరక్త కలిగి నేను కొండలు వెళ్ళిపోయా. ఊరిలో వెళ్ళిపోతే మూడో కుమార్తెకి వివాహం జరుగుతుందని నాకు సంకల్పం తెలిసింది. సంకల్పం తెలిసింది. ఈ మొట్టమొదటికి అన్నిటికీ ఆంది ఏంటంటే ఒక ఆది పరాశక్తి. ఈమెను ఎప్పటి నుంచే నేను నామస్మరణ చేస్తుంటే ప్రతి ఒక్క నిమిషం కూడా తెలియజేస్తుంది మహాతల్లి, తెలియజేస్తుంది. కొంతమంది అన్నదాన కార్యక్రమానికి ఆశ్రమం కావాలని ఆశ్రమం తీసుకున్నాం. అంత మొత్తం మీద ఏంటంటే ఆమె కృపా కటాక్షంలో జరిగేది భక్తితో ఏదైనా చేయొచ్చు అనేది ఒక ఆచరణ అనేది తెలియజేస్తుంది
అసలు మీరు ఒకప్పుడు అంటే ఈ భక్తి భావజాలం మీ దగ్గర లేదు, చాలా హేతువాదిగా ఉన్నారన్నారు ఈరోజు
ఆ ఏతోవాది అంటే అసలు ఏది నమ్మేది కాదు. నా కళ్ళతో చూడండి ఎలా నమ్మకం అనేది సాక్షాత్తు ఆమె రూపం చూపించింది నాకు.
అంటే ఎలా నమ్మకం కలిగింది మీకు?
మా అమ్మాయికి బాగాలేనప్పుడు ఆమె రూపం చూపించింది.
ఎలా, ఏ సందర్భంలో ఎలా జరిగింది?
ఏ సందర్భం అంటే నేను ఆ కళ్ళెంబటి నీళ్ళు పెట్టుకుంటా ఎక్కడెక్కడికి పోతున్నాను హాస్పిటల్కి, ఎక్కడికి పోయినా ఏం తగ్గలేదు అమ్మాయికి. అసలు తగ్గ తగ్గపోయేటప్పటికి ఒక పీఠం, అమ్మవారి పీఠం ఒకటి ఉంటే శాంతమ్మ ఇంటికాడ ఆ పీఠం కాడికి పోయి కూర్చున్నాను నేను. అప్పుడు ఆ ఒక రూపం అవు అవుపడింది, మాటలు కూడా వినపడ్డాయి. నువ్వు వచ్చింది ఈ కారణాలు రా అని చెప్పేసి పెద్ద అమ్మాయి పేరు అంకమ్మని పేరు పెట్టాం, రెండో కుమార్తె పేరు శివనాగవాణి, మూడో అమ్మాయి పేరు రేణుక దుర్గ. రాజయోగిగా ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ మొత్తం ఏర్పాటు చేశాను నీకు, తర్వాత ఆశ్రమాలు గుళ్ళు గోపురాలు నిర్మాణం చేస్తామని చెప్పేస్తే ఆ మనసులో ఆ ఒక సంకల్పం అనేది పెట్టుకొని ఇదే కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాను.
అసలు అంటే చాలామంది స్వామీజీలు ఈ మధ్య కాలంలో అంటే ఇట్లాంటి వేషధారణతో చాలామంది కూడా ఇట్లా ఉంటూ గుళ్ళు గోపురాలతో చాలామంది భక్తులని, అంటే కొద్దిమంది స్వామీజీలు, అంటే స్వామీజీలు నమ్మే పరిస్థితి లేదు. అంటే ఎక్కువ శాతము ఈ రకంగా అంటే భక్తుల నుంచి దోపిడీ చేస్తారనేది ఒకటి ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది యద్భావం తద్భవతి. అందరు స్వామీజీలతో నేను పోల్చుకోవాలనే ఆలోచన లేదు, వాళ్ళని విమర్శించాలనే సంకల్పం లేదు. దీంట్లో మూలం ఏంటంటే ఈ జనాల నాడి ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా ఒక రూపం రాగానే, ఒక వేషధారణ, ఈ సంకల్పం, ఈ వేషధారణ చూడంగానే స్వామీజీ అని వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు నమ్మకంగా వస్తారు. కొంతమంది వచ్చినప్పుడు మన సంకల్పం ఏం చేయాలంటే ఆ దైవ సంకల్పం అనేది తెలియజేయాలి. అంతేగాని ఈ హోమం చేసి జరుగుతుంది, ఈ హోమం చేసి జరుగుతుంది, ఏం జరగదు. ప్రతి ఒక్కరు కూడా సంకల్ప బలంతో జరుగుతుంది. అది ఎవరు చెప్తున్నారంటే ఆ జగన్మాత ఆదిశేషుడు నాగేంద్ర స్వామి స్వయంగా. ఇప్పుడు మాకు మేము నీసు పదార్థాలు కానీ అటువంటివి ఏం వాడం. ఎందుకు వాడమంటే కాళ్ళ చెప్పులు కూడా వేస్తాం. ఏంది ప్రతి ఒక్కరు కూడా సంఘటనలు నాకు జరిగిన సంఘటనలన్నీ అది ఆన్సర్ తీసుకుంటారు.
నిజంగానే ఈ స్వామీజీల దగ్గర ఈ మంత్రాలు అనేటివి, ఈ విద్యలు అనేటివి ఉంటున్నాయా?
ఉంటున్నాయంటే వీటిలో మా గురువు జగద్గురువు ఆదిశంకరుడు ఈ నాగసాధువులు చెప్పింది ఒకటే, ఈ విద్యని ఉపయోగించాలంటే ఒక మంచి సంకల్పంతో పది మందికి ఉపయోగపడే కార్యక్రమానికి అయితే మంత్రాలు తంత్రాలు అనేది ధ్యానం అనేది వర్తించిద్ది. అది ఎలా సంకల్పం చేసుకోవాలో స్వార్థంగా కోసం కాదు, ఇది మన కోసం, మన పిల్లల కోసం, లేకపోతే ఎవరు మన రిలేషన్ కోసం కాదు, ఒక ధర్మమైన కార్యక్రమం. అన్నిట్లో కల్లా దానాలు అన్ని దానాలు ఏ దానం గొప్పదంటే నిదానం అన్నదానం. నిదానం అనేది ఉంటే అన్నదానం అవుతుంది. అన్నదాన కార్యక్రమం కలిగియాలనే సంకల్పం మీదే ఈ యొక్క ఆశ్రమాలు అనేది మనసు అనేది నాకు ఏర్పడింది.
ఈ ఆశ్రమం కేవలము అట్లా అన్నదానం చేయడానికి మీరు నిర్మించారా?
ఒకప్పుడు అన్నదానం చేయడానికి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే అమ్మవారు ఉంది. ఇప్పుడు ఇక్కడ మన ఇటీవల వాళ్ళకి వేరే వాళ్ళకి ఏదో జంతువులు ఏదో అమ్ముడుపోవట్లేదని వచ్చారు ఇక్కడికి, నమస్కారం చేసుకున్నామా, నమస్కారం చేసుకున్నారు. ఇక్కడ శక్తి ఎలా వస్తుంది అనే దానికి ఒక చిన్న మాట చెబుతున్నాను. ఇక్కడ సాధన బలం ఎక్కువ, సాధన బలం ఎక్కువ. సాధన అంటే ఏంటంటే ఎప్పుడు నామస్మరణ.
ఎప్పుడు ఒక అమ్మవారి ఒక అనుగ్రహం ఇవి చేస్తుంటే పది మందికి ఏమి అనుకుంటే జరుగుతుంది. అప్పుడు ఏమనుకుంటారు, స్వామి మాకు ఈ బాగాలేదు అది బాగాలేదు నేనేం చెబుతున్నానంటే, అమ్మ మీరు ఇంట్లోనే ఉండండి, అర్థమైందా, ఈ చిన్న చిన్న పనులు చేసుకోండి, మీకు సకలంగా బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం మార్చేసాను వాళ్ళకి. ఎందుకంటే ఈ హోమాలు పూజలు అనేది వాళ్ళని ఇబ్బంది పెట్టేయాలా, ఈ కర్మాచారం మనం పోయాలనే ఆలోచన లేదు. మేము పుట్టినందుకు ఏ తల్లి ఎట్ట ఏ జన్మలో పుట్టి ఎట్ట ఏ గడిలో పుట్టారో తెలియదు, కానీ పుట్టినందుకు అన్నీ వేతవాదిగా నేనే అసలు వినాయకుడు పండుగ పెడుతూ నేను నవ్వుకునేవాడిని, ఈ దసరా నవరాత్రులు అంటే నవ్వుకునేవాడిని, ఇట్లాంటివన్నీ నాకు చాలా ఆనందం వేసేది, విమర్శించడం అనేది. ఆ ఇమ్మర్స్ అనేది దుఃఖంగా బాధ వేసింది నాకు.
నిజంగానే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఒకప్పుడు హేతువాదిగా ఉండి ఈరోజు నేను ఈ దేవుని మీద నాకు ఈ నమ్మకాలు, ఈరోజు మీ అవతారం మీ రూపము జనాలకు కనిపిస్తూనే ఉంది. మీకు ఇప్పటికీ కూడా చాలామంది భక్తులు మీ దగ్గరికి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఏమన్నా మీరు మంత్రాలు అట్లాంటివి ఏమన్నా చేస్తారా మీరు?
మంత్రాలంటే ఉన్న యథార్థం చెబుతున్నాను నేను. దాంట్లో ఏమన్నాడంటే ఇప్పుడు మహానుభావులు మనకు చెప్పున్నారు, ఏది గాయత్రి మంత్రం చెప్పున్నారు. ఎవరు ప్రత్యేకంగా అరుంధతి వశిష్ఠ మహామునికి ఆ గాయత్రి మంత్రం చెప్పున్నారు. అన్ని వేదాల్లో గల వేదమాత ఎవరంటే గాయత్రి మంత్రం చెప్పున్నారు. ఇట్లాంటివి కొన్ని కొన్ని తెలియజేస్తున్నారు. స్మరణ చేస్తుంటే ప్రతి ఒక్క నిమిషం కూడా తెలియజేస్తుంది మహాతల్లి, తెలియజేస్తుంది. కొంతమంది అన్నదాన కార్యక్రమానికి ఆశ్రయం కావాలని ఆశ్రయం తీసుకున్నాం. అంత మొత్తం మీద ఏంటంటే ఆమె కృపా కటాక్షంలో జరిగేది భక్తితో ఏదైనా చేయొచ్చు అనేది ఒక ఆచరణ అనేది తెలియజేస్తుంది మాకు.
అసలు మీరు ఒకప్పుడు అంటే ఈ భక్తి భావజాలం మీ దగ్గర లేదు, చాలా హేతువాదిగా ఉన్నారన్నారు ఇది
ఆ హేతువాది అంటే అసలు ఏది నమ్మేది కాదు. నేను నా కళ్ళతో చూడండి ఎలా నమ్మకం లేదు, సాక్షాత్తులు ఆమె రూపం చూపించింది నాకు.
అంటే ఎలా నమ్మకం కలిగింది మీకు?
మా అమ్మాయికి బాగాలేనప్పుడు ఆమె రూపం చూపించింది.
ఎలా, ఏ సందర్భంలో ఎలా జరిగింది?
ఏ సందర్భం అంటే నేను ఆ కళ్ళెంబటి నీళ్ళు పెట్టుకుంటా ఎక్కడెక్కడికి పోతున్నా హాస్పిటల్కి, ఎక్కడికి పోయినా ఏం తగ్గలేదు అమ్మాయికి. తగ్గ తగ్గపోయేటప్పటికి ఒక పీఠం, అమ్మవారి పీఠం ఒకటి ఉంటే శాంతమ్మ ఇంటికాడ ఆ పీఠం కాడికి పోయి కూర్చున్నాను నేను. అప్పుడు ఆ ఒక రూపం అవు అవుపడింది, మాటలు కూడా వినపడ్డాయి. నువ్వు వచ్చింది ఈ కారణాలు రా అని చెప్పేసి పెద్ద అమ్మాయి పేరు అంకమ్మని పేరు పెట్టాం, రెండో కుమార్తె పేరు శివనాగవాణి, మూడో అమ్మాయి పేరు రేణుక దుర్గ. రాజయోగిగా ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ మొత్తం ఏర్పాటు చేశాను నీకు, తర్వాత ఆశ్రమాలు గుళ్ళు గోపురాలు నిర్మాణం చేస్తామని చెప్పేస్తే ఆ మనసులో ఆ ఒక సంకల్పం అనేది పెట్టుకొని ఇదే కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాను.
అసలు అంటే చాలామంది స్వామీజీలు ఈ మధ్య కాలంలో అంటే ఇట్లాంటి వేషధారణతో చాలామంది కూడా ఇట్లా ఉంటూ గుళ్ళు గోపురాలతో చాలామంది భక్తులని, అంటే కొద్దిమంది స్వామీజీలు అంటే స్వామీజీలు నమ్మే పరిస్థితి లేదు. అంటే ఎక్కువ శాతము ఈ రకంగా అంటే భక్తుల నుంచి దోపిడీ చేస్తారనేది ఒకటి ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది యద్భావం తద్భవతి. అందరు స్వామీజీలతో నేను పోల్చుకోవాలనే ఆలోచన లేదు, వాళ్ళని విమర్శించాలనే సంకల్పం లేదు. దీంట్లో మూలం ఏంటంటే ఈ జనాల నాడి ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా ఒక రూపం రాగానే ఒక వేషధారణ, ఈ సంకల్పం, ఈ వేషధారణ చూడంగానే స్వామీజీ అని వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు నమ్మకంగా వస్తారు. కొంతమంది వచ్చినప్పుడు మన సంకల్పం ఏం చేయాలంటే ఆ దైవ సంకల్పం అనేది తెలియజేయాలి. అంతేగాని ఈ హోమం చేసి జరుగుతుంది, ఈ హోమం చేసి జరుగుతుంది, ఏం జరగదు. ప్రతి ఒక్కరు కూడా సంకల్ప బలంతో జరుగుతుంది.
అది ఎవరు చెప్తున్నారంటే ఆ జగన్మాత ఆదిశేషుడు నాగేంద్ర స్వామి స్వయంగా. ఇప్పుడు మాకు మేము నీసు పదార్థాలు కానీ అటువంటివి ఏం వాడం. ఎందుకు వాడమంటే కాళ్ళు చెప్పు కూడా వేసుకోం. ఏంది ప్రతి ఒక్కటి కూడా సంఘటనలు మనలో జరిగిన సంఘటనలన్నీ అది ఆన్సర్ చేసుకుంటారు.
నిజంగానే ఈ స్వామీజీల దగ్గర ఈ మంత్రాలు అనేటివి, ఈ విద్యలు అనేటివి ఉంటున్నాయా?
ఉంటున్నాయంటే వీటిలో మా గురువు జగద్గురువు ఆదిశంకరుడు ఈ నాగసాధువులు చెప్పింది ఒకటే, ఈ విద్యని ఉపయోగించాలంటే ఒక మంచి సంకల్పంతో పది మందికి ఉపయోగపడే కార్యక్రమానికి అయితే మంత్రాలు తంత్రాలు అనేది ధ్యానం అనేది వర్తించిద్ది. అది ఎలా సంకల్పం చేసుకోవాలో స్వార్థంగా కోసం కాదు, ఇది మన కోసం, మన పిల్లల కోసం, లేకపోతే ఎవరు మన రిలేషన్ కోసం కాదు, ఒక ధర్మమైన కార్యక్రమం. అన్నిట్లో కల్లా దానాలు అన్ని దానాలు ఏ దానం గొప్పదంటే నిదానం అన్నదానం. నిదానం అనేది ఉంటే అన్నదానం. అన్నదాన కార్యక్రమం కలిగియాలనే సంకల్పం మీదే ఈ యొక్క ఆశ్రమాలు అనేది మనసు అనేది నాకు ఇట్లా ఏర్పడింది.
ఈ ఆశ్రమం కేవలము అట్లా అన్నదానం చేయడానికి మీరు నిర్మించారా?
గొప్ప అన్నదానం చేయడానికి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే అమ్మవారు ఉంది. ఇప్పుడు ఇక్కడ మన ఇటు వల్ల వాళ్ళకి వేరే వాళ్ళకి ఏదో జంతువులు ఏదో అమ్ముడుపోవట్లేదని వచ్చారు ఇక్కడికి, నమస్కారం చేసుకున్నాము, నమస్కారం చేసుకున్నారు. ఇక్కడ శక్తి ఎలా వస్తుంది అనే దానికి ఒక చిన్న మాట చెబుతున్నాను. ఇక్కడ సాధన బలం ఎక్కువ, సాధన బలం ఎక్కువ. సాధన అంటే ఏంటంటే ఎప్పుడు నామస్మరణ, ఎప్పుడు ఒక అమ్మవారి యొక్క అనుగ్రహం, ఇవి చేస్తుంటే పది మందికి ఏం అనుకుంటే జరుగుతుంది. అప్పుడు ఏమనుకుంటారు, స్వామి మాకు ఇది బాగాలేదు బాగాలేదు. నేనేం చెబుతున్నానంటే అమ్మ మీరు ఇంట్లో ఉండండి, అర్థమైందా, ఈ చిన్న చిన్న పనులు చేసుకోండి, మీకు సకలంగా బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం మార్చేసాను వాళ్ళకి. ఎందుకంటే ఈ హోమాలు పూజలు అనేది వాళ్ళని ఇబ్బంది పెట్టేయాలా, ఈ కర్మాచారం మనం పోయాలనే ఆలోచన లేదు. మేము పుట్టినందుకు ఏ తల్లి ఎట్ట ఏ జన్మలో పుట్టి ఎట్ట ఏ గడిలో పుట్టారో తెలియదు, కానీ పుట్టినందుకు అన్నీ వేతబాదిగా నేనే అసలు వినాయకుడు పండుగ పెడుతూ నేను నవ్వుకునేవాడిని, ఏ దసరా నవరాత్రులు అంటే నవ్వుకునేవాడిని, ఇట్లాంటివన్నీ నాకు చాలా ఆనందం వేసేది, ఇమ్మర్స్ చేయటం అనేది. ఆ ఇమ్మర్స్ అనేది దుఃఖంగా బాధ వేసింది నాకు.
నిజంగానే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఒకప్పుడు హేతువాదిగా ఉండి ఈ రోజు నేను ఈ దేవుని మీద నాకు ఈ నమ్మకాలు, ఈ రోజు మీ అవతారం మీ రూపము జనాలకు కనిపిస్తూనే ఉంది. మీకు ఇప్పటికీ కూడా చాలామంది భక్తులు మీ దగ్గరికి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఏమన్నా మీరు మంత్రాలు అట్లాంటివి ఏమన్నా చేస్తారా మీరు?
మంత్రాలంటే ఉన్న యథార్థం చెబుతున్నాను నేను. దాంట్లో ఏమన్నాడంటే ఇప్పుడు మహానుభావులు మనకు చెప్పున్నారు, ఏది గాయత్రి మంత్రం చెప్పున్నారు. ఎవరు ప్రత్యేకంగా అరుంధతి వశిష్ఠ మహామునికి ఆ గాయత్రి మంత్రం చెప్పున్నారు. అన్ని వేదాల్లో వల్ల వేదమాత ఎవరంటే గాయత్రి మంత్రం చెప్పున్నారు. ఇట్లన్నీ కొన్ని కొన్ని తెలియజేస్తున్నారు.
భవానీ స్వామీజీ గారు మరి భక్తుల కోసము అద్భుతమైన సందేశాలను అందించారు. మరి భక్తి భావనలతో పాటు మరి నీతి బోధనలు కూడా చేసి భక్తులందరినీ కూడా మోక్ష మార్గాన్ని నడిపించినటువంటి మరి భవానీ స్వామీజీ గారిని దర్శ గారిని దర్శించుకోవడానికి మరి కందుకూరులో ఉన్నటువంటి భవానీ మాత ట్రస్ట్ ఇదేనండి. ఒకసారి మనం ఈ ఆలయాన్ని కూడా దర్శించుకుందాం. అట్లాగే చూస్తూనే ఉండండి మీ హెచ్ఎన్ నైన్ టీవీ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.